హాయ్ అందరికి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో నేను రోడ్డు మీదకి ఎక్కిన ఇక. అయితే చిన్నగా అట్లా స్టార్ట్ చేసిన నేనే, అందుకే నా వీడియోస్ రావట్లేదు ఇన్స్టాలో. అయితే మస్తు దోమలు కుడుతున్నాయి అబ్బా అసలు. ఈ బయటనే ఇగో వీడియో చేస్తున్నా నేను, ఇక్కడ కూర్చున్నా, వచ్చే పోయేటోళ్ళు అందరినీ చూసుకుంటా. అసలు ఈ డస్ట్ నార్మల్గా లేదు, మామూలుగా లేదు అసలు. ఫుల్ పొల్యూషన్ ఉన్నది. వివిధ రకాల మనుషులు వివిధ రకాలుగా వెళ్తూ వస్తూ ఉన్నారు. ఇట్లాంటి వాచింగ్ నేను ఎప్పుడు చేయలేదు అసలు. కష్టమే అబ్బా, రోడ్డు మీద ఏదైనా పెట్టుకుంటే ఆ సౌండ్కి అమ్మో చెవులు పగిలిపోతున్నాయి అనుకో. రోడ్డు మీద పెట్టుకున్న బతకనిచ్చేటోళ్ళు లేరు, వాళ్ళ సొమ్ము ఏదో తిన్నట్టు. పక్కన వాళ్ళన్నా బతకనియరు, ఎదుటోళ్ళన్నా బతకనియరు. వాళ్ళు వచ్చి ఇక్కడ బతుకుతాళ్ళు అని అంటే ఏందో వాళ్ళ బుద్ధే అర్థమై సావదు. ఎక్కడ చూడ అట్లనే ఉన్నది. నేను విపులంగా వివరంగా చెప్తా. ఈ ఫీల్డ్ కోసం తిరిగి తిరిగి ఇగో నేను ఇట్లా అయినా. ఇంకా మా ఆయన వల్ల అయితే దాదాపు నైంటీ ఎయిట్ పాయింట్ దాదాపు నైంటీ నైన్ వేసుకోండి, ninety nine point nine percent మా ఆయన వల్లనే నేను ఇట్లా అయినా. ఇంకా ఒక వన్ వీక్ నుంచి దీనికోసం తిరిగినా నేను ఈ బయట పెట్టిన ఐటెం గురించి, దానివల్ల ఇంకా సిక్ అయిపోయినా. టైంకు తినులేదు, బయట మార్కెట్కి వెళ్ళడము, సెర్చ్ చేయడము, ఏంటి ఎట్లా తీసుకురావాలి, అవి ఎట్లా సేల్ చేయాలి, ఐదని అనే దానిపైన ఎక్కువ ఫోకస్ పెట్టడం జరుగుతుంది. అందువల్ల సో నా వీడియోస్ మీరు చూసి మీకు నచ్చితే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఇంటికి పదకొండున్నరకు అట్లా పోతున్నా. వంట చేసుకుని తినేసరికి పన్నెండున్నర ఒకటి అవుతుంది. ఇక ఒకటింటికి అట్లా బిస్కీలు నాకే వచ్చినాయి, చాయ్ తీసుకొచ్చి తాగుతున్నా. అయితే అలవాట్లేదు కానీ కొన్ని పద్ధతులు అలవాట్లు అనేవి మనం చేసే పనిని బట్టి మారుతూ ఉంటాయి. బయటకు వస్తే తెలుస్తుంది ఎన్ని విషయాలు ఉంటాయో అసలు మనుషుల మధ్యలో, సొసైటీలో ఎస్పెషల్లీ.
చాయ్ నేను ఇయ్యా, నేనే తింటా. కాలుతుంది. రోడ్డు మీద చాయ్ తాక్కుంటే బిస్కెట్. ఇదుల్లా ముచ్చట. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అందరికీ బాయ్.